అపోస్తులుడైన పౌలుగారు రోమీలకు రాసిన పత్రిక పదియవ అధ్యాయము సహోదరులారా ఇస్రాయేలీలు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నవి వారు దేవునియందు గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు ఏలైనగా వారు దేవుని నీతి నెరుగక తమ స్వనీతిని స్థాపింపబూను కొనుచు దేవుని నీతికి లోబడలేదు విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు ధర్మశాస్త్ర మూలమగు నీతిని నెరవేర్చువాడు దాని వలననే జీవించునని మోషే వ్రాయిచున్నాడు అయితే విశ్వాస మూలమగు నీతి ఇలాగు చెప్పుచున్నది ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయంలో అనుకునవద్దు అదేమని చెప్పుచున్నది వాక్యము నీ యొద్దనూ నీ నోటను నీ హృదయంలోనూ ఉన్నది అది మేము ప్రకటించు విశ్వాసవాక్యమే అదేమనగా ఏసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుతువు ఏలైనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకును ఏమనగా ఆయన ఎందు విశ్వాసముంచు వాడెవడను సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది యూదుడని గ్రీకు దేశస్థుడని భేదము లేదు ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు వినని వానిని ఎట్లు విశ్వసించుదురు ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించువారి పాదములెంతో సుందరమైనవి అని వ్రాయబడి ఉన్నది అయినను అందరూ సువార్తకు లోబడలేదు ప్రభువా మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను అని ఏషయా గదా కాగా వినుట వలన విశ్వాసము కలుగును వినుట క్రీస్తును గూర్చిన మాటవలన కలుగును అయినను నేను చెప్పునదేమనగా వారు వినలేదా విన్నారు గదా వారి స్వరము భూలోకమందంతటికినీ వారి మాటలు భూదిగంతముల వరకును బయలువెళ్ళెను మరియు నేను చెప్పునదేమనగా ఇస్రాయేలునకు తెలియకుండెనా జనము కాని వారి వలన మీకు రోషము పుట్టించెదను అవివేకమైన జనము వలన మీకు ఆగ్రహము కలుగజేతును అని మొదట మోషే చెప్పుచున్నాడు మరియు ఏషయా తెగించి నన్ను వెతకని వారికి నేను దొరికితిని నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు ఇస్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచితిని అని చెప్పుచున్నాడు ఆమెన్ ప్రభువ